ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడం వల్ల ఏంటి ఉపయోగం అని డౌట్స్ అనేవి చాలా మందికి వస్తున్నాయి. చాలా మంది మెసేజెస్ అండ్ కాల్స్ చేస్తున్నారు. సో అప్పుడు అనిపించింది, ఇలా మనకి వెల్నెస్ ప్రోగ్రామ్ అంటే ఇప్పట్లో చాలా మంది పెడుతూ ఉన్నారు. సో what we are offering అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కొంచెం ఇంకొంచెం నాలెడ్జ్ వస్తుంది. దీనికోసం మీతో పాటు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఈ ఈ విషయాన్ని చెప్తారు అనే ఒక ఆలోచన వచ్చింది. సో ఈ twenty one days wellness challenge అంటే, మనం వెల్నెస్ ఛాలెంజ్ అంటే ఏమనుకుంటాం యాక్చువల్గా? మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లేదు అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడే ఏదైనా డైట్ ఆర్ ఎక్సర్సైజ్ చేయాలి అనే ఆలోచన వస్తుంది. బట్ మనకి హెల్త్ అంతా బాగానే ఉంది, ఎటువంటి కన్సర్న్స్ ఏం లేవు. ఈవెన్ దో కొంతమందికి ఎనర్జీ లోగా ఉండడము, మార్నింగ్ లేచినప్పుడు వీక్గా అనిపించడము, డ్రౌజీగా అనిపించడము, ఇలాంటివన్నీ కూడా ఆ, అనిపిస్తూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏమో ఆ, ఈ ప్రోగ్రామ్ ఎలా ఉపయోగపడుతుంది? అలాగే కొంతమందికి షుగర్స్ ఉన్నాయి, డయాబెటీస్, ఓకే, బీపీ ఉన్నది, థైరాయిడ్ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు తెలుసుకుందాము. ఈ ట్వంటీ వన్ డేస్ ఏంటంటే వెల్నెస్ ఛాలెంజ్ అనేది మనం ఒక చిన్న చిన్న హ్యాబిట్ ఛాలెంజెస్ అనేవి ఇస్తూ ఉంటాం ఈ ట్వంటీ వన్ డేస్లో. ఈ ట్వంటీ వన్ డేస్ మనకి ఏంటంటే ఈ హ్యాబిట్ ఛాలెంజ్ మనం ఇవ్వడం వల్ల ఏం- ఆ, ఇవ్వడం వల్ల వాళ్ళలో మనలో మనకి మనకి తెలియకుండానే చిన్నగా స్మాల్ స్మాల్ హ్యాబిట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఒక ఒక హ్యాబిట్ అనేది మనం ట్వంటీ వన్ డేస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి అది లైఫ్ లాంగ్ ఒక హ్యాబిట్ ఫార్మేషన్ కింద అవుతుంది అనమాట. ఈ హ్యాబిట్ ఫార్మేషన్ అనేది చ- ఎందుకు ఇంపార్టెంట్ అనేది కూడా తెలుసుకుందాము. మనం మార్నింగ్ లేవంగానే బ్రష్ చేస్తున్నాము, ఓకే, స్నానం చేస్తున్నాము, అలాగే మనకి బ్రేక్ఫాస్ట్ చేస్తాము. సో ఇది మనకి ఎవరు చెప్పరు. మనకి మార్నింగ్ మనకి చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మనకి అదొక అలవాటు అనేది ఫామ్ అవుతుంది. సో ఈ అలవాటు అనేది ఈ అలవాటు అనేది మనకి ఎలా వచ్చింది? రోజు రిపీటెడ్గా ఒక పనిని మనం రిపీటెడ్గా చేయడం వలన ఆ పని మనకి ఒక హ్యాబిట్ కింద ఫామ్ అయింది. సో అన్కండిషనల్గా మనం ఒక మ్, ఏంటంటే ఎవరైనా చెప్తేనో, ఈ టాస్క్ చేయండి, అది చేయండి అని చెప్తేనో మనము ఈ పని చేయము. అది వితౌట్ అన్కండిషనల్గా మనము ఈ పని అనేది చేస్తూ ఉంటాం. సో అలాంటి ఆ, అది ఎలా ఫామ్ అయింది? మనం రిపీటెడ్గా చేయడం వల్ల. సో అలా రిపీటెడ్గా ఒక పనిని చేస్తూ ఉండడం వల్ల అది మనకి, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా, ఒక హ్యాబిట్ అనేది అది ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్ మనకి అలవాటుగా మారుతుంది అనమాట. ఓకే, కొంతమందికి మామూలుగా హ్యాండ్స్తో సైగ చేయడము ఇలా. సో ఏంటంటే ఇలా చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి.
ఇవన్నీ కూడా ఏంటంటే అలా వాళ్ళకి స్లో స్లోగా వాళ్ళకి వాళ్ళు తెలియకుండానే ఫామ్ చేసుకున్న హ్యాబిట్స్. సో ఈ హ్యాబిట్ ఫార్మేషన్ అందులో మనకి కొంచెం హెల్దీగా, ఓకే, కాన్షియస్గా ఒక కోచ్ అండర్లో కనుక మీ హ్యాబిట్ ఫార్మేషన్స్ అనేవి చేసుకుంటూ ఉంటే ఏమవుతుంది, మీకు మీ హెల్త్ జర్నీకి మీ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, okay, I want to be healthy, ఎటువంటి మన ఇప్పుడు ఏంటి ఎటువంటి డిసీజెస్కి ప్రోన్ అవ్వకూడదు, యాక్టివ్గా ఉండాలి, డిపెండెన్సీ తగ్గించుకోవాలి, ఒకరి మీద ఒకరు మెడికేషన్ తగ్గించుకోవాలి అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగానే ఉన్నారు. సో మనకి ఈ ఈ ప్రోగ్రాం వల్ల ఏంటంటే మనకి ఎనర్జీ ఎలా పెంచుకోవచ్చు, హ్యాబిట్స్ ఎలా ఫామ్ చేసుకోవచ్చు, మెటబాలిజం మెయిన్గా మెటబాలిక్ ఇష్యూస్ ఈ రోజుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి. అంటే లైక్ ఐబిఎస్ కానీ, డయాబెటీస్ కానీ, ఇవన్నీ కూడా థైరాయిడ్ కానీ, ఇవన్నీ కూడా మెటబాలిక్ ఇష్యూస్ అని చెప్పుకుంటాము. అంటే మన ఫుడ్ మనం తిన్నది మనం హెల్దీగానే తింటాము, బట్ అది అబ్జార్ప్షన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. మనం ఎంత హెల్దీగా తిన్నా ఏం ప్రయోజనం, మన ప్రాపర్ అబ్జార్ప్షన్ లేకుండా. సో గట్ మైక్రో మైక్రోబయోమ్ ఎలా ఫామ్ చేసుకోవాలి, డీటాక్స్ ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ మన మైండ్ సెట్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, what what is suiting for you అనేది కూడా మనం ఇవన్నీ కూడా మనం ఈ ప్రోగ్రామ్గా తెలుసుకుంటాము. అలాగే ఇది not only diet, ఇది ఓన్లీ డైట్ కోసమే, అంటే యాజ్ ఎ డైటీషియన్స్గా మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, only diet program, diet diet menu ఇస్తారు, so we have to follow that అనే మనం అనుకుంటూ ఉంటాము. అంటే మనం ఫుడ్ ఒక్కటే చేంజ్ చేసుకుంటే సరిపోతుందా? లేదు కదా. సో మనం ఫుడ్తో పాటు కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, కొన్ని రిచువల్స్ లైక్ కొంచెం మైండ్ స్పేస్ కానీ, కొంచెం మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవడానికి, స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి. ఇప్పుడు చాలా స్ట్రెస్ ఇంపాక్టెడ్ డిసీజెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. సో స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి కానీ ఇవన్నీ కూడా మనం హోలిస్టిక్గా చేసుకుంటూ వెళ్ళాలి. So one at a time అనేది ఒక్కొక్కసారి వర్క్ అవుతుంది, ఒక్కొక్కసారి వర్క్ అవ్వదు. అది మనం అలా వర్క్ అయినా కొన్ని రోజులు ఫాలో అవుతాం, తర్వాత మళ్ళీ వదిలేస్తాము. So consistency, lack of consistency కూడా మనకి ఈ ప్రాబ్లం వస్తుంది. ఓకే, ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మీ లైఫ్ని రీసెట్ చేసేది. ఈ twenty one day wellness challenge అనేది ఇది ఒక రీసెట్ ప్రోగ్రామ్ అన్నమాట. మనం చూడండి, ఏదైనా మనం ఏదైనా స్టార్ట్ చేయాలనుకో, మంచిగా ఉందా లేదా అనేది మనం మంచి రోజు చూసుకుంటాం, మంచిగా ఉందో లేదో అలా చూసుకుంటూ ఉంటాం. ఇది ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన బాడీని ప్రిపేర్ చేస్తున్నాం దేనికైనా. ఒక ఒక ఏమైనా చేయాలంటే జర్నీకి వెళ్ళాలి, లేదు అంటే ఏమైనా ఒక డైట్ స్టార్ట్ చేయాలి, ఓకే, మన ఎనర్జీ లెవెల్స్ని బూస్ట్ చేసుకోవాలి, లేదంటే మన ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుకోవాలి. సో ఈ ఈ ప్రోగ్రాంలో మనం ఇవన్నీ ఇవన్నీ రీసెర్చ్ చేసుకుంటాం, మన బాడీని రీసెర్చ్ చేస్తాం అనమాట. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎలా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఈ మనకి ఈ ప్రోగ్రామ్ బెనిఫిట్ అవుతుంది అనుకుంటే మనకి హెల్త్ జర్నీ అనేది ఆ, చాలా మంది సక్సెస్ కాలేరు. ఏదో ఒక డీవియేషన్ అనేది వస్తుంది. కొన్నాళ్ళు చేస్తారు, కొన్నాళ్ళు మానేస్తారు. సో ఏంటంటే హ్యాబిట్స్ చేంజెస్ అనేవి చాలా simple simple habit changes. Habit change అంటే ఏదో కొత్త కొత్తగా మనం ఏమీ చేసేది ఏం లేదు. సింపుల్ హ్యాబిట్ ఛాలెంజెస్ ఉంటాయి డైలీ. ఓకే, అలాగే కన్సిస్టెంట్గా చేస్తున్నారా లేదా ఫాలోఅప్ ఉంటుంది. ఒక గైడ్ ఉంటారు, ఒక కోచ్ ఉంటారు. మీరు చేస్తున్నారా లేదా, కరెక్ట్గా చేస్తున్నారా లేదా, if you are not able to do, మనం దానికి ఇంకోటి ఏం చేయొచ్చు, ఇంకోటి ఏం యాడ్ చేయొచ్చు అనే గైడెన్స్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, ఫాలోఅప్ ఉంటుంది. ట్వంటీ వన్ డేస్ కూడా ఫాలోఅప్, మీరు ఎలా చేసుకుంటున్నారు, ఏంటి, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేవి ఫాలోఅప్ ఉంటుంది. అలాగే క్లియర్ ప్లాన్ ఉంటుంది. ఒక clear plan and clear instructions అనేవి ఉంటాయి. అండ్ గ్రూప్ మోటివేషన్ ఉంటుంది. గ్రూప్లో మనకి ఏంటంటే ఓకే, సమ్ వన్ is doing అంటే మనకి కూడా అనిపిస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇది చేయడం వల్ల, వాళ్ళు చేంజ్ చూసారు అంటే మనకేమనిపిస్తుంది, చాలా ఓకే మనం కూడా ట్రై చేద్దాము అనే ఇది వస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఎక్సర్సైజ్ సెషన్స్ ఉంటాయి. Twenty one days twenty one exercise sessions ఉంటాయి. ఒక twenty set of exercises twenty one డేస్కి కూడా ఒక ట్వంటీ మినిట్స్ మనం ఎక్సర్సైజ్ ఆ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసాము. అలాగే దానివల్ల ఏంటంటే మన ఎనర్జీ అనేది బూస్ట్ అవుతుంది, ఫ్యాట్ బర్నింగ్ అవుతుంది, బాడీ టోనింగ్ అనేది అవుతుంది, అలాగే ఫ్లెక్సిబిలిటీ అనేది ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. మనకి ఎక్సర్సైజ్ అంటే మనకి ఓన్లీ వెయిట్ లాస్ అనే అనుకుంటాం. దాంతోపాటు మనం మెయిన్గా ఫోకస్ చేసేది fat loss and inch loss. Okay, next ఇంకేంటి, one to one follow up ఉంటుంది. ఈ త్రీ మనం ఇలాగే ఈరోజు ఇలా పెట్టుకున్నాం, అలాగే మనకి వీక్లీ వీక్లీ మీటింగ్ ఉంటుంది. So one to one follow up, how you are enjoying this program, what is the change you are noticing, అంటే మీకు ఏమి చేంజ్ కనిపిస్తుంది అంటే లైక్ చిన్న స్మాల్ చేంజ్, మనకి మార్నింగ్ లేవంగానే చాలా హెల్తీగా ఎనర్జెటిక్గా అనిపించడము, ఓకే, అండ్ చాలా లైట్గా అనిపించడం body, okay, there is a inch loss అనిపించడం. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుంటూ ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ ఒకరినొకరు మోటివేట్ చేసుకుంటూ మనం ఒక హ్యాండ్ హోల్డింగ్ అప్రోచ్లో మనము ఈ ము ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్ళచ్చు. అలాగే ఈ ప్రోగ్రాంలో మీకు ఏమొస్తాయి అంటే మీ ఎనర్జీ లెవెల్ బూస్ట్ అవుతుంది. అలాగే మీ అలవాట్లు, మీ చేంజెస్ ఏమైనా, కొంతమందికి ఏంటంటే కాఫీ టీ తాగాలి మార్నింగ్ లేచిన వెంటనే, ఆ ఆ అలవాటు మానుకోవాలని చాలామంది అనుకుంటారు. ఆ అలవాటు మానుకోవాలి, గ్రీన్ టీ గ్రీన్ అవన్నీ తీసుకోవాలి అని చాలాసార్లు చాలామంది ప్రయత్నించి ఫెయిల్ అవుతూ ఉంటారు. సో ఇది ఏంటంటే ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఒక బెనిఫిట్, ఒక గ్రూప్ ఉంటుంది కాబట్టి, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి మనకి కూడా చాలా ఆహ్లాదకరంగా ఒక ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీస్ ఉన్న ఒక ఎన్విరాన్మెంట్లో ఉన్నాం కాబట్టి మనం కూడా చేయగలము, మనకి కూడా ఇది సాధ్యమే అనే ఒక వెల్ ఈ ఒక తోడు అనేది ఉంటుందన్నమాట. అలాగే మనలోని మనకి మనగానే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక టైట్గా ఉన్న డ్రెస్ ఒకప్పుడు తర్వాత కొంచెం లూజ్ అవ్వగానే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మన ఫిట్నెస్ లెవెల్స్ మనం ఈ అండ్ డైట్ అండ్ కొన్ని కొన్ని న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్ వల్ల మనకి మన శరీరంలో మార్పులు, ఎనర్జీ లెవెల్స్తో పాటు కొంచెం ఇంచ్ లాస్ అవి గమనించడము. అదే దాన్ని మీరు ఒక గ్రూప్ మన మన మనకి కావాల్సిన వేలోనే ఉండాల్సిన పీపుల్ ఒకే చోట ఉన్నారనుకోండి, మనకి కూడా ఒకరికొకరు ఇంచ్ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఫిట్నెస్ లెవెల్స్ కొంతమంది ఏంటంటే ఇంట్లో ఉండి వర్కౌట్ చేసుకుందాం, ఇంట్లో ఉండి యోగా చేసుకుందాం అని చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మళ్ళీ డిమోటివేట్ అయిపోతారు, మళ్ళీ నార్మల్. సో మనకి ఇలా గ్రూప్గా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఫిట్నెస్ లెవెల్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది. మనకి ఈ ఈ హ్యాబిట్స్ అనేవి ఒక ట్వంటీ వన్ డేస్ చేస్తే ఏమవుతుందని చెప్పుకున్నాము. అది ఆ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూస్గా బ్రేక్ లేకుండా చేయడం వల్ల మనకి ఆ హ్యాబిట్ అనేది ఒక ఫార్మేషన్ కింద మనము అలవాటు మార్చలేని విధంగా అలవాటు అయిపోతుంది. సో ఈ హ్యాబిట్ అనేది ఫామ్ అవుతుంది, అంటే ఫిట్నెస్ హ్యాబిట్ కూడా ఫామ్ అవుతుంది డైలీ రొటీన్లో. అలాగే మీకు ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే ఒక గ్రూప్లో ఉండడం వల్ల డైలీ రిమైండర్స్ వస్తాయి. First of all okay, intervention tips అనేవి డైలీ చెప్తూ ఉంటాము. అలాగే హెల్దీ ఫుడ్ ఆప్షన్స్ మనందరికీ తెలుసు, మీ ఎవరికి తెలియకుండా ఉంటుందా ఏది హెల్దీ ఏది అన్హెల్దీ అని? మనందరికీ తెలుసు అన్హెల్దీ ఫుడ్ ఏంటి, హెల్దీ ఫుడ్ ఏంటి. Even though why we are suffering with some diseases, మనం వెయిట్ గెయిన్ అయిపోతున్నాం. మనం ఎంత హెల్దీగా తిన్నా కూడా మనం వెయిట్ గెయిన్ అవుతాము. ఒకవేళ అన్హెల్దీగా తింటే ఎలాగో వెయిట్ గెయిన్ అవుతాం, బట్ హెల్దీగా తింటున్నా కూడా వెయిట్ గెయిన్ అవుతాం. సో అలాంటి కొంచెం న్యూట్రిషనల్ టిప్స్, ఇంటర్వెన్షన్స్, ఎలాంటి ఫుడ్ ఎలా తింటే ఏం తింటే హెల్ప్ అవుతుంది అనేది మనం ఒక అడ్వైజ్ లాగా మనం ఇస్తూ ఉంటాం. అలాగే క్విక్గా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిటీ, మీకు క్లారిటీ అయిపోతుంది. సో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏమవుతుంది, ఒక మెడిసిన్ రాస్తారు. ఆ మెడిసిన్ మనకు పడలేదంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని వెయిట్ చేసి మనం ఆ డౌట్ అనేది క్లారిఫై చేసుకోవాలి. బట్ మనకి ఇప్పుడు ఏంటంటే ఒక గ్రూప్గా ఉండి అందరు మీకు అవైలబుల్గా మీ ఫింగర్ టిప్స్లోనే మీకు డైటీషియన్ అనేవాళ్ళు, ఒక కోచ్ అనేవాళ్ళు మీకు అవైలబుల్గా ఉంటారు. సో వాళ్ళకి మీకు వెంటనే నాకు ఇది ప్రాబ్లం అవుతుంది, ఇది తీసుకుంటే ఇలా అవుతుంది, సో ఇది చేయడం వల్ల నాకు బాగోట్లేదు, వెంటనే మనం క్విక్ అప్డేట్స్ అనేవి మనం ఇవ్వచ్చు, డౌట్స్ అనేవి క్లారిటీ చేసుకోవచ్చు, మీ హ్యాబిట్ ట్రాకింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. హ్యాబిట్స్ అనేవి మీరు ఆ గ్రూప్లో మనం సెట్ చేసుకుంటూ ఉంటాము.
మీరు రిమైండర్ నేను మీరు రిమైండర్స్ పెట్టుకుంటాము. దాంతోపాటు మీరు మీరు ఏం అచీవ్ చేశారు అనే మోటివేషన్. ఈరోజు నేను టెన్ కే స్టెప్స్ చేశాను. సో టెన్ కే స్టెప్స్ చేసాము అని మనకి మనకి తెలిస్తే మనకి అంత హ్యాపీగా ఉంటుంది. అదే మన పక్క వాళ్ళు, మన ఫ్రెండో లేదా మన వైఫో లేదా హస్బెండ్, నా friend wow ten K steps చేసావు అంటే అది మరింత డబల్ అవుతుంది ఆ ఎనర్జీ. సో మనకి ఇలా గ్రూప్ మోటివేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో సింపుల్గా క్లీన్ ఈటింగ్ మీల్ ప్లాన్ అనేది కూడా ఇస్తాము ఒక వన్ వీక్ తర్వాత. క్లీన్ ఈటింగ్ మీల్ ప్లాన్ అంటే అంటే మ్, ప్రతిదీ మనం ప్రతి ఆహారాన్ని కూడా ఏంటంటే పర్ఫెక్ట్గా తీసుకోవడం అనేది సాధ్యం కాదు. బట్ మనం ప్లాన్ చేసుకుని మనం ఏది మనకి సూట్ అవుతుంది అనేది క్లీన్ ఈటింగ్ మీల్ ప్లాన్ అనేది మనం తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఒక హెల్ప్ అవుతుంది, హ్యాబిట్గా కూడా ఫామ్ అవుతుంది అనమాట. సో ఆటోమేటిక్గా అలవాట్లు మార్చుకోవడము, ఉదయం లైట్గా ఫ్రెష్గా అనిపించడము, బ్లోటింగ్ తగ్గడము, ఓకే, అలాగే బెల్లీ ఫ్యాట్ తగ్గించి తగ్గినట్టు అనిపించడము, ఎనర్జీ పెరుగుతున్నట్టు అనిపించడము, వర్కౌట్లో స్టామినా పెరగడము. ఇప్పుడు మనము ఒక టెన్ మినిట్స్ వాకింగ్ చేస్తున్నాము, అదే ఆయాసం లేకుండా ఒక ట్వంటీ మినిట్స్ చేస్తున్నామంటే అది ఇంప్రూవ్ అయినట్టే కదా. అలాగే two to four inches inch loss అవ్వడము. నెక్స్ట్ మంచి నిద్ర. ఈ రోజుల్లో మంచి నిద్ర అనేది కూడా ప్రాబ్లంగానే ఉంది. మంచి నిద్ర కూడా ఈ మధ్యకాలంలో మనం చూడట్లేదు. మంచి నిద్ర ఇంప్రూవ్ అవుతుంది అనడం, అలాగే క్రమం తప్పకుండా డిసిప్లైన్డ్గా మనకి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము, మనము ఈ ఛాలెంజ్ని మనం చేస్తున్నాము అంటే మనకి కూడా చాలా హ్యాపీ. మైండ్ అనేది క్లియర్గా ఉంటుంది, కాన్షియస్గా ఉంటుంది, మూడ్ స్టేబుల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనము ఇవన్నీ ఈ ప్రోగ్రాంలో అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ప్రోగ్రామ్ ద్వారా నేను మేము చెప్పాలి అనుకుంటున్నది ఇది. సో మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా కన్సర్న్స్ ఉంటే you can speak out, so that నేను నీరజ ఉన్నాము ఇక్కడ. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే you can ask. So ఈ ప్రోగ్రామ్ ఏంటంటే four thousand worth program we are offering for two thousand one triple నైన్కి ఆఫర్ చేస్తున్నాము. సో ఇది మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటే మనం simple habit challenges, nutritional tips, guidance ఇవన్నీ కూడా మనం ఆ, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే మన మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో నెక్స్ట్ ఇయర్కి మనల్ని మనం ఒక ఎనర్జెటిక్గా ఒక చేంజ్ అంటే మనలో మనమే ఒక చేంజ్ అనేది గమనిస్తాం. అది ఒక స్టెప్పింగ్ స్టోన్ లాంటిది ఈ ప్రోగ్రామ్ అనేది. ఈ స్టెప్పింగ్ స్టోన్ నుంచి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు. ఈ నెక్స్ట్ లెవెల్ ఏంటనేది కూడా మనం ఈ ప్రోగ్రామ్ ఎండింగ్లో తెలుసుకుంటాము. ఈ లోపు ఏంటంటే ఈ ప్రోగ్రాంలో ఫస్ట్ అందరూ సైన్ అప్ అవ్వడానికి ట్రై చేయండి. మనకి ఇండివిజువల్గా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం అంటే మనకి ఎవరికైనా సరే కొన్ని రోజులు చేస్తాము. అది మీకనే కాదు, మా లాంటి వాళ్ళు ఎవరికైనా సరే ఎంత హెల్త్, ఇప్పుడు డాక్టర్కి జబ్బు రాకుండా ఉండదు కదా. డాక్టర్కి కూడా ఆయన మెడిసిన్ కోసం తెలిసినా కూడా ఏదో విధంగా ఎప్పుడోకప్పుడు సఫర్ అవుతారు. బట్ ఈవెన్ దో వాళ్ళకి చేతిలో ట్రీట్మెంట్ ఉంది కదా అని చెప్పి, నాకు ట్రీట్మెంట్ తెలుసు కదా అని చెప్పి జబ్బు రాకుండా అయితే ఉండదు. సో ఎవరికైనా కూడా కన్సిస్టెన్సీ అనేది ఎవరికైనా మ్యాటర్సే. ఓకే, మనలో చాలా మంది జిమ్ ఎక్విప్మెంట్ కొంటాము, థ్రెడ్ మిల్ కొనుక్కుంటాము, ఈ రోజు ఫిట్నెస్ చేయాలి అని చెప్పి అలా చాలా మందిని చూసాము. అలాగే డైట్ ప్లాన్ ఇమ్మని చెప్తారు. మన డైట్ ప్లాన్ ఇవ్వడం అనేది it's very easy. మనకి డైట్ ప్లాన్ ఒక డైటీషియనే ఇవ్వక్కర్లేదు. ఈ రోజు కాలంలో చాట్ జీపీటీని అడిగినా కూడా డైట్ ప్లాన్ ఇస్తుంది. So is it suiting for you అంటే మనకి టైలర్ మేడ్గా మనకి ఇవ్వాలి అంటే ఇవ్వదు. సో మనకి సూట్ అవుతుందా లేదా, ఆ డైట్ ప్లాన్ మనం ఎన్నాళ్ళు ఫాలో అవుతాం, ఎన్ని రోజులు ఫాలో అవుతాం, ఇవన్నీ మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఈ క్వశ్చన్ చేసుకుంటే మీకు అప్పుడే ఆన్సర్ దొరుకుతుంది. సో డైట్ ప్లాన్స్ కానీ వర్కౌట్స్ కానీ అవన్నీ వన్ డేలో మిరాకిల్స్ తీసుకురావు. సో కన్సిస్టెన్సీ, ఈ రోజు చేయలేదా, చేయకపోయినా పర్వాలేదు, నెక్స్ట్ డే అనేది ఖచ్చితంగా చెయ్యాలి అనేది మనం పెట్టుకోవాలి. ఆ స్టార్టింగ్ అనేది ఎండింగ్ అనేది కూడా బాగుండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. సో మనం గిల్ట్ ఫీల్ అవ్వకూడదు. ఏదైనా సరే ఏమైనా ఫుడ్ తిన్నా కూడా, వర్కౌట్ చేయకపోయినా మనం గిల్ట్ ఫీల్ అవ్వకూడదు. సో ఇలాంటివన్నీ కూడా మనకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి, లే పడతాము లేస్తాము, బట్ ఎలా లేచాము అనేది మనం చూసుకోవాలి. So everyone, hope I'm clear. మీ అందరికీ నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా కన్సర్న్స్ ఉంటే ప్లీజ్ ఆస్క్ మీ. Phani, Deepti, Ramya, Sandhya, Prasad గారు, నీరజ, గోపి గారు. So someone is like phone దీంతో ఉన్నారు, Motorola. It's clear. Okay, so మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను ఈ ప్రోగ్రామ్ కోసం. So please help someone like మనకి న్యూ ఇయర్ రిజల్యూషన్స్ తీసుకుంటారు నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్కి న్యూ ఇయర్ రిజల్యూషన్స్ తీసుకుంటారు. మనకి జిమ్లో న్యూ ఇయర్లో ఏంటంటే జిమ్ ఇవి, నెక్స్ట్ ఈ డైట్ డైట్ ప్లాన్స్ ఇవన్నీ కూడా చాలా జాన్యువరిలో బాగా కడతారు. బట్ ఆ ఫిబ్రవరికి మొత్తం అంతా నార్మల్ అయిపోతుంది. మళ్ళీ గో బ్యాక్ టు పెవిలియన్ అన్నట్టు మళ్ళీ నార్మల్ అయిపోతుంది. మళ్ళీ మన రొటీన్ షరా మామూలు అయిపోతుంది. అదే ఒక కోచ్ అండర్లో మనం ఇవన్నీ కనుక ఫాలో అప్ చేయగలి ఒక గ్రూప్ మోటివేషన్ ఉంటే we can encourage one on one. మనము ఒకరినొకరిని ఇన్స్పిరేషన్గా తీసుకుని సో మనం కూడా చెయ్యొచ్చు, మనం కూడా సాధించవచ్చు అనే హ్యాపీనెస్ కూడా ఉంటుంది.
So ఎవరికైనా ఈ ప్రోగ్రామ్ కోసం ఇంట్రెస్ట్ ఉంటే కనుక you can reach out to us, నా నాతో కానీ నీర్జా అండ్ మౌలిక గారితో కానీ. So you can reach out through this meeting. If you want, you can ask here only, or otherwise you can you all can message us directly. So ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ ఆస్క్ అస్. మీకేం డౌట్ లేకపోతే we can wind it. Hope అందరికీ క్లియర్గా ఉంది. రమ్య కూడా మెసేజ్ చేశారు క్లియర్గా ఉందని. సో హ్యాపీ అండి, చాలా టైం తీసుకుని వచ్చారు. సో హ్యాపీ the programme మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So it is a it will makes you a big change. You will find a big change in you డెఫినెట్గా కూడా. ఈ చేంజ్ అనేది ఏంటంటే మనకి క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి, అక్కడితో మనం ఆగిపోకూడదు, స్టక్ అయిపోకూడదు. సో మనం ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, కరెక్ట్గా మనం ఒక క్లియర్గా స్టెప్పింగ్ స్టోన్లా ఉండాలి అనేది కాబట్టి. సో ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడం వల్ల మీకు చాలా చేంజెస్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి కాబట్టి just spread a word about this program. And మనకి ఈ రోజు నుంచి మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటున్నాం. Already few people have joined, so limited slots are there. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, అంటే హెల్త్ కన్సర్న్స్ వీళ్ళకి చాలా అవసరం అని అనిపించిన వాళ్ళకి please spread this. Thank you Sanjay గారు. Hope I'm clear to everyone. Have a great day. Bye, take care.